మొత్తానికైతే మన గ్రీన్ మసాలా లివర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది యాక్చువల్ చపాతీలకి మరి రోటీస్లకి చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఈ మొత్తానికైతే ఇది ఎలా ఉందో ఇప్పుడు టేస్ట్ అయితే ఉత్త లివర్ ఒకటి చూపిస్తాను. యాక్చువల్గా మామూలుగా ఫ్రై చేసిన లివర్ అయితే ఇలా ఒక పీస్ కానీ తినలేరండి, స్మెల్ ఉంటుంది. అందుకనే మీకు చపాతీ లేకుండా ఉత్త లివర్ పీస్ ఒకటి తిని చూపిస్తున్నా. స్మెల్ లేదు, సూపర్ టేస్ట్ ఉంది. చికెన్ లివర్ ఫ్రై చేస్తున్నామండి. లివర్ అయితే ఆల్రెడీ స్టవ్ మీద కుక్ అవుతూ ఉంది ప్యాన్ మీద. ఇప్పుడు ఆనియన్ వేసేసుకుందాం. ఆనియన్ అన్ని పసుపు అయితే వేసేస్తామండి. సాల్ట్ అయితే వేసుకుందాం. కలిపేస్తాం, కలుపుకుందామండి. ఇలా కలుపుకొని అవన్నీ బాగా ఇదయ్యే వరకు మిక్స్ అంటే చేసేస్తాం. ఇలా చేసి కొంచెం ఇలా మూత చేసుకొని కుక్ చేసేసుకుందాం. లివర్ అయితే ఉడికిందో లేదో చూసుకుందామండి. ఉడుకుతూ ఉంది, అలా కలుపుకుందామండి. ఉడికిందండి. ఇప్పుడైతే దాన్ని అయితే తీసేసుకుందాం. ఒక దాంట్లోకి సపరేట్ తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి అంతా అది ఒక దాంట్లోకి తీసేసుకొని అంత ఆయిల్ అయితే వేసేసుకుందామండి. దాంట్లోకి ప్యాన్లోకి ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ అయితే కాగిందండి. పచ్చిమిర్చి అంతా వేసేసుకుందామండి వేడి వేడి ఆయిల్లోకి. అలా వేసుకొని గరిటెతో తిప్పుకుందామండి ఇదంతా అంతా దాన్ని ఇది అయ్యే వరకు. పచ్చిమిర్చి, ఎల్లిపాయి మళ్ళీ అవన్నీ మిక్సీకి వేసి బాగా ఇలా నైస్గా కాకుండా వడకలు వడకలుగా మిక్సీకి ఆడించుకోవాలండి. పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర ఇవంతా మసాలా అంతా మనము నున్నగా కాకుండా వడకలుగా దీన్ని మిక్సీకి ఆడించుకోవాలి. ఆడించుకొని ఆయిల్లో బాగా బాయిల్ చేయాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా అండి దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై బాగా చేయాలి మసాలా అంతా. ఈ లివర్కి వచ్చేసి ఎక్స్పెషల్గా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఘాట్ అయితే అబ్బా చాలా ఘాటు ఉంటుందండి. అలా లివర్ వేస్తే వేసుకోవడమే.
దీంట్లోకి వాటర్ యాడ్ చేయరాదు, ఎస్పెషల్లీ టమోటో ఏం వేయరాదు. ఇలాగ మీరు లివర్ ఒకసారి గ్రీన్ లివర్ ఇలా చేసుకొని తిన్నారంటే ఎన్నడూ తినిరండి ఇలాంటి లివరు. ఎవరు అందరూ చిల్లీ పౌడర్ వేసి చేస్తూ ఉంటారు కానీ అంత టేస్ట్గా ఉండదు. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు. లివర్ వద్దన్న వాళ్ళు కూడా మరీ కేజీలు కేజీ లివరే తెచ్చుకొని తింటారు. ఈ లివర్ వచ్చేసి చపాతీలకి అపురూపంగా ఉంటుందండి. క్యాజువల్గా నాకైతే లివర్ అయితే ఇష్టం ఉండదు.
గరం గరం మసాలా,
గరం మసాలా వేసేసుకుందాం. అలా గరం మసాలా వేసుకుందామండి.
చికెన్ మసాలా.
చికెన్ మసాలా పొడి వేసేసుకుందాం. లివర్ అయితే మన గ్రీన్ మసాలా లివర్ రెడీ అండి. లివర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కుక్ అయింది అది మెత్తగా.
సాల్ట్ చూసుకొని సాల్ట్ అయినా సరిపోతే.
కొద్దిగా సాల్ట్ ఎంత కావాలో అంత వేసుకుందామండి దీంట్లోకి. చాలా చాలా సూపర్గా ఉంటుందండి ఇది. చపాతీలకు తినాలా అబ్బా. మీరు మామూలుగా సాధారణ లివర్ చేస్తారు, అది స్మెల్ వస్తూ ఉంటుంది, తినబుద్ధి కాదు. ఇలాగా దీంట్లోకి వాటర్ యాడ్ చేయలేదు. ఫస్టే వాటర్లో కుక్ చేసుకొని లివర్ అంతా పక్క తీసి పెట్టుకోవాలి. తీసి పెట్టుకొని ఉడికించిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లోకి మళ్ళా మనము పచ్చిమిర్చి, మళ్ళా కొత్తిమీర, అల్లము, వెల్లుల్లి పేస్టు ఇవన్నీ ఉడకలు ఉడకలుగా మిక్సీకి గర్ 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 అని తిప్పించుకోవాలి. వేసుకొని మరుగుతున్న బాగా వేడెక్కిన ఆయిల్లోన వేసి బాగా గరిటెతో తిప్పుకోవడము, ఈ లివర్ వేసుకోవడమేనండి. బాగా ఇలా గరిటెతో తిప్పడమే, బాగా మసాలా అంతా దానికి అంటుకుంటుంటే అబ్బా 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 దాని స్మెల్లేనండి అనాల్సిందే ఖచ్చితంగా. అలా స్మెల్ లివర్ వద్దన్న వాళ్ళు కూడా తింటారండి. ఒక్కసారి ఇలా మీరు ట్రై చేసి చూడండి. అయిపోయిందండి. ఇదైతే ఒక చిన్న ఒక గిన్నెలా కంటే తీసుకుందామండి. ఒక ప్లేట్లాగా తీసుకొని చూపిస్తాను ఎలాగ రెడీ అయిందో లివరు. మొత్తానికైతే మన గ్రీన్ మసాలా లివర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది యాక్సెల్ చపాతీలకి మరి రోటీస్లకి చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఈ మొత్తానికైతే ఇది ఎలా ఉందో ఇప్పుడు టేస్ట్ అయితే ఉత్త లివర్ ఒకటి చూపిస్తాను. యాక్చువల్గా మామూలుగా ఫ్రై చేసిన లివర్ అయితే ఇలా ఒక పీస్ కానీ తినలేరండి, స్మెల్ ఉంటుంది. అందుకనే మీకు చపాతీ లేకుండా ఉత్త లివర్ పీస్ ఒకటి తిని చూపిస్తున్నా. స్మెల్ లేదు, సూపర్ టేస్ట్ ఉంది.
చపాతీతో ఎలా టేస్ట్ ఉంటుందో కూడా మన షార్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి. బా, మీరు దీంట్లోకి ఎంత కారం వేసుకున్నా కూడా తక్కువ అనిపిస్తుందండి. తింటుంటే సూపరో సూపర్ అని నేను అనేది కాదు, మీరే అంటారు. ఒకసారి ట్రై చేయండి ఇలా. Bye bye. మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి బ్రో, మర్చిపోదండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Like and subscribe. Bye bye. Next వీడియోలో కలుస్తాం. Bye bye.